వెంకటాచలం కసుమూరు క్రాస్ రోడ్ సమీపంలోని వైన్ షాప్ ఎదురుగా ఫుల్లుగా మద్యం సేవించి వ్యతిరేక దిశలో వస్తున్న యువకుడు ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టడంతో ఆ వాహనంలోని తల్లి, తండ్రి, కొడుకు తీవ్ర గాయాలయ్యాయి. వారిని స్థానికులు దగ్గరలోని ప్రభుత్వాసుపత్రికి తరలించగా ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు ఎవరూ లేకపోవడంతో సకాలంలో వైద్యం అందక తండ్రి 45 సంవత్సరాల కాళేష, కొడుకు 13 సంవత్సరాల హమీదులు మృతి చెందారని స్థానికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఘటన జరిగిన ప్రదేశం నుండి హాస్పిటల్కు కేవలం 200 మీటర్ల దూరం మాత్రమే ఉంది. హాస్పిటల్లో అందుబాటులో ఉన్న 108 అంబులెన్స్ డ్రైవర్ లేకపోవడంతో స్థానికులు ప్రమాద బాధితులను వారి ద్విచక్ర వాహనాలపైనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. అలంకరణ ప్రాయంగా ఉన్న వైద్యశాలను అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని స్థానికులు వాపోయారు. మద్యం సేవించిన వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. అతన్ని బయట బెడ్ పైన వదిలేశారని, సకాలంలో వైద్యం అందక అతను ఆర్తనాదాలతో రోదిస్తున్నాడని ఈ ఘటన చూసిన స్థానికులు ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగాయని హాస్పిటల్ పైన చర్యలు తీసుకోవాలంటూ హాస్పిటల్ ఎదుట బైఠాయించారు. సమయం ఉదయం 11 గంటలవుతున్నా హాస్పిటల్లో వైద్యులు, ల్యాబ్, ఎక్స్రే రూములు మూతపడే దర్శనమిస్తున్నాయి. ఇకనైనా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు.
లేబూర్ నుంచి గిద్దలూరుకి వెళ్తున్నారు. పాచిలపాడు నుంచి ఎదురుగా బైక్ వస్తుంది, ఢీకొన్నారు. ఢీకొన్న తర్వాత హాస్పిటల్ తీసుకొచ్చాము. హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత ఈడ అందుబాటులో లేక రెండు ప్రాణాలు బలైనాయి. ఇక్కడికి ఏ ఎమర్జెన్సీ వచ్చినా ఏమొచ్చినా కానీ డాక్టర్లు పట్టించుకోవట్లేదు. డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే ఇలా రెండు ప్రాణాలు బలయ్యాయి. ఇలా ఎన్నో జరుగుతున్నాయి, కానీ డాక్టర్లు పట్టించుకోవట్లేదు. డాక్టర్లు ఒకవేళ వచ్చినా కానీ, పేషెంట్ వచ్చినా కానీ అసలు ఆ పేషెంట్ కండిషన్ ఎలా ఉందో కూడా పట్టించుకోవట్లేదు. అసలు చేయి కూడా పట్టుకుని అసలు ఆ కండిషన్ ఏందో కూడా చూడట్లేదు. వస్తున్నారు, సిస్టర్లు వస్తున్నారు, మామూలు ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు, పంపించేస్తున్నారు. ఏదైనా రూల్స్ మాట్లాడితే మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, మీకేం సంబంధం? పేషెంట్ అన్న కానీ లేదా తల్లిదండ్రులు కానీ ఎవరైనా కానీ వాళ్ళ బాధలు ఏదైనా మాట్లాడితే మటుకు డాక్టర్ల మటుకు ఇలా మాట్లాడుతున్నారు, మీకేం సంబంధం, మీకేం సంబంధం? ఏదైనా కానీ మాట్లాడితే మీరు ఇలా డ్రింక్ చేసి వచ్చారు, లేదా ఇలా చేశారు అని చెప్పి మా వాళ్ళ పేషెంట్ వాళ్ళ తరపున వాళ్ళని బెదిరిస్తున్నారు. ఏదన్నా ఇబ్బంది అయినప్పుడు 12 గంటలప్పుడు ఆ టైంలో సిటీ స్కానింగు, ఎంఆర్ఐ స్కానింగు ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్ పోయేటప్పుడు అవన్నీ 12, 1 గంటప్పుడు ఏ అందుబాటులో ఉండవు. మేము ఏదైనా మాట్లాడితే మాకు ప్రతీకారంగా ఇట్లాంటి స్కానింగ్లు ఏం లేకపోయినా కానీ స్కానింగ్లు అవన్నీ తీసి రాస్తున్నారు. మేము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మేమే కాదు, ఏ పేషెంట్ కూడా బాధపడి మాట్లాడితే ఇట్లాంటి డెసిషన్ తీసుకున్నారు. డాక్టర్లు అయితే సరిలేరు.
దీన్ని మీరు స్పందించండి.
హాస్పిటల్ సెంటర్లో యాక్సిడెంట్ అయింది. ఒక బాబు, ఒక వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వేరే అతను ఆపోజిట్లో డ్రింక్ చేసి వచ్చాడు. మేము తీసుకొని మన వెంకటాచలం గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొస్తే ఇంతవరకు డాక్టర్ రాలేదు, సరైన సమాధానం లేదు, స్పందించలేదు. 11 గంటలకు డాక్టర్ గారు వచ్చారు. ఇదే కాదు, ఇదే కాదు జరగడం, ఇంతకుముందు కూడా చాలాసార్లు ఇట్టే జరిగింది. పేషెంట్కి కేర్ తీసుకోవడం కానీ, వాళ్ళకి సమాధానం ట్రీట్మెంట్ చేయడం కానీ దాంట్లో కూడా సరిగ్గా లేదు.
అడ్రస్ మార్పు. పేషెంట్ల సౌకర్యం కొరకు సువిశాల ప్రాంగణంలో అత్యాధునిక వసతులతో మన nellore లో శాంతి స్వీట్స్ పక్క సందు, Vijayamahal gate centre, GK speciality hospital మార్చబడినది. గత 10 సంవత్సరాలుగా మన nellore జిల్లా నందు 5000కు పైగా కంటి శుక్లముల ఆపరేషన్లు చేసిన ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ స్వప్న గారిచే అందరికీ అందుబాటులో అత్యాధునిక కంటి వైద్యం. కంటి శుక్లములకు తక్కువ నొప్పితో కుట్లు లేకుండా ఫోల్డబుల్ IOL తో ఫాకో ఆపరేషన్ చేయబడును. శాంతి స్వీట్స్ పక్క సందు, విజయమహల్ గేట్ సెంటర్, nellore.